Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు జరుగుతోంది. ప్రపంచ ఆర్థిక సదస్సు అనేది జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రెండు కూడా టీమ్స్ని వెళ్ళాయి. ముఖ్యమంత్రులు, వాళ్ళ మంత్రులు, టీమ్స్ అందరూ వెళ్ళారు, రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఒక ఆరోగ్యకరమైనటువంటి పోటీ, అంటే మా ఆంధ్రప్రదేశ్లో ఇవి ఉన్నాయంటే మా తెలంగాణలో ఇవి ఉన్నాయి అని గౌరవంగా చెప్పుకుంటూ, గర్వంగా చెప్పుకుంటూ, మేము ఈ ప్రోత్సాహకాలు ఇస్తాం, మేము ఈ ప్రోత్సాహకాలు ఇస్తాం అంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి పోటీ. ఆంధ్ర మా కంపెనీలను ఎత్తకపోతుంది, లేదంటే తెలంగాణ మా కంపెనీలు దోచుకుపోతుంది, ఈ స్టేట్మెంట్లు ఈ స్టేట్మెంట్లు ఏమీ లేవు. చక్కగా ఇదిగో ఇది మా టీం, ఇది మా టీం, ఇది మా విజన్, ఇది మా విజన్, ఇది మా దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు, ఇవి మా దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఏ ఏ కంపెనీలకు ఫీజిబిలిటీ ఉంది, ఇక్కడ ఏ ఏ కంపెనీలకు ఫీజిబిలిటీ ఉంది, ఇది చాలా చక్కగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. వెళ్తుంటే ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్నాం అనేటువంటి ప్రతిపక్ష హోదా లేనటువంటి వాళ్ళు మాత్రం ప్రగల్భాలు పలుకుతూ దావోస్కి అసలు ఏం పీకడానికి వెళ్ళారు, I'm sorry to say, ఇవే మాటలు వాళ్ళు మాట్లాడారండి. ఏం పీకడానికి వెళ్ళారు దావోస్కి, డబ్బు ఖర్చు తప్పితే ఏం లేదు, జల్సా చేసుకోవడానికి తప్పితే ఏం లేదు, ప్రత్యేక ఫ్లైట్లు ఈ తప్పితే ఏం లేదు, ఎన్ని లక్షల కోట్లు తెస్తారంట పెట్టుబడులు అన్నట్టుగా కొంతమంది మాట్లాడాలి, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అది ఒకటి. ఇక గుడివాడ అమర్నాథ్ గారు, మాజీ IT శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ వర్యులు, వారు మాట్లాడుతూ ఇదే రకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఒకసారి ఈ వీడియో చూద్దామా?
నిన్న జ్యూరిక్ వేదికగా తెలుగు డయాస్పోరాతో జరిగినటువంటి సమావేశంలో స్థానికంగా యూరోప్కి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం. వారి కొడుకు మాట్లాడుతూ వారి తండ్రి గురించి, నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. ఈ పీస్ ఎక్కడ దొరకదు, ప్రపంచంలోనే నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. నిజమే, వాస్తవం మాట్లాడాడు. పిల్లనిచ్చినటువంటి మామను వెన్నుపోటు పడవంలో, నాలుగు సార్లు అధికారం ఇచ్చినటువంటి ప్రజల్ని వెన్నుపోటు పడవంలో నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. లోకేష్ వస్తాడో, లేకపోతే వాళ్ళకి మిత్ర బృందం వస్తుందో, లేకపోతే వారు చెప్పినటువంటి వారు వస్తారో, నేను దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అనున్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను. ఛాలెంజ్. నేను నలభై సంవత్సరాల వయసు నాకు, నాకు ఇంకో ఇరవై ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసేటువంటి అవకాశం ఉంది. ఇదే లోకేష్ ఇదే ప్రపంచ వేదిక మీద, ఇదే జ్యూరిక్లో, దావోస్లో ఏదైతే నిన్న ప్రకటన చేశాడో, నా మీద ఆరోపణ చేశాడో, అది కానీ నిరూపించేటువంటి ఆ శక్తి ఆయనకు ఉంటే, నేను ఆ మాట అన్నట్టుగా ఎక్కడన్నా చూపిస్తే, ఈ రోజే చెప్తున్నా, ఈ రోజే నా లాస్ట్ డే రాజకీయాల్లో. నిరూపించకపోతే నువ్వు క్షమాపణ చెప్తావా? నీకు ఆ ధైర్యం ఉందా?
గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడుతూ టీడీపీ నేతలకి సవాల్ విసిరారు. గతంలో మాకు దావోస్ నుంచి ఆహ్వానం అందింది, చలిగా ఉందని నేను వెళ్ళలేదన్నట్టుగా దుష్ప్రచారం చేశారు. అలా అన్నట్టు నేను నిరూపి నిరూపిస్తే రాజకీయాలు వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది మీరు వీడియోలో చూసినటువంటిది, రైట్? సరే, ఒకసారి మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి ఆయన మాట్లాడినటువంటి మాటలే వినిపిస్తే సరిపోతుంది కదా.
మీరు ఐదు సంవత్సరాల పాటు వెళ్ళి చేసింది ఏంటయ్యా అంటే తీసి రికార్డ్స్ తీస్తే ఏమీ లేదు. మళ్ళీ వెళ్ళినప్పుడల్లా విపరీతమైన బిల్డప్. ఈ బిల్డప్ బాబుని చూసి అలా ఆశ్చర్యపోయారు ఆ రోజు పేపర్లన్నీ కూడా. ఆ రోజు జనం ఆశ్చర్యపోయారు. అనేక సందర్భాల్లో చెప్పాను. సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఉంటారు. కానీ ఎవరికి ఏమీ జరగనట్టు ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఉండే దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు నలభై నలభై ఐదు రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. సహజంగా అంత చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తామండి బయటికి. కానీ చంద్రబాబు నాయుడు గారు రెండు రోజులు స్నానం చేయలేదని అదొక న్యూసు. మూడు రోజులు జ్వరం వచ్చింది అయినా సరే సమావేశంలో పాల్గొంటున్నారని చెప్పి అదొక న్యూసు. విపరీతంగా లూజ్ మోషన్స్ అవుతున్నాయి చంద్రబాబు నాయుడు గారికి, అయినా సరే ఎక్కడా కూడా అవసరమైతే డైపర్లు వేసుకుని సమావేశాలు చేసేసుకుంటున్నారు. డైపర్లు వేసుకుని చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు చెప్పేస్తున్నారు, మీటింగ్లలో మాట్లాడేస్తున్నాడు, అదొక న్యూసు.
అదనమాట అసలు సంగతి. సో గుడివాడ అమర్నాథ్ గారు లోకేష్ గారికి మిగతా వాళ్ళకి ఛాలెంజ్ ఇసిరారు. నేను అన్నట్టుగా అక్కడ ఎక్కడ చెప్పారు, ప్రభుత్వానికి ఆహ్వానం వచ్చింది మేము వెళ్ళలేదు అన్నట్టుగా చెప్పారు. ఏంటంటే మరి ఆయన చెప్పిందే కదా, అక్కడ minus five minus ten degrees ఉంటుంది చలి, అంత చలి ఎవడు వెళ్తాడు, అసలు చలిగా ఉంటే ఇక్కడ మనమే స్నానం చేయమంటే అలాంటివి చెప్పుకోకూడదు అన్నీ అన్నట్టుగా అన్న దగ్గరే అర్థమైపోయింది. పైగా ఇది చాలదన్నట్టుగా హైదరాబాద్లో జరిగినటువంటి ఈ కార్ రేసింగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టుబడుల సంగతి ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఇది అంటే గుడ్డిప్పుడే పెట్టారు, పొదగడానికి టైం పడుతుంది కదా అన్నట్టు కొన్ని వ్యంగ్యంగానో లేదంటే హాస్యాస్పద వ్యాఖ్యలు తీశారు, పరువు పోగొట్టుకున్నారు అక్కడ, అది అయిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వంతు దావోస్కి వెళ్ళారు. దావోస్కి వెళ్ళారు, సిబిఐ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకుని ముఖ్యమంత్రిగా ఇలా వెళ్ళాలి కాబట్టి పాస్పోర్టు, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఇవన్నీ అయ్యాయి. ఆయన ప్రత్యేక విమానంలో రూట్ ఎటు వెళ్తున్నారు అనేది చెప్పకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి షెడ్యూల్ అనేది వాళ్ళకి తెలియనివ్వకుండా ఎక్కడికి వెళ్తున్నారో, మధ్యలో ఎక్కడెక్కడ దిగారు ఏంటి అనేది చూసుకొని ఆ తర్వాత దావోస్కి వెళ్ళారు. దావోస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్తారు అనుకుంటే it's a lengthy question అని అక్కడ కూడా పరువు పోగొట్టుకున్నారు. ఆన్ రికార్డ్ అన్నీ కూడా ఏది ఎగ్జాజరేట్ చెప్పే చేసి చెప్పేది, కల్పితంగా చెప్పేదంటూ ఏదీ లేదు. సో దావోస్ పర్యటనకి వెళ్ళాము, మేము వెళ్ళి ఇగో ఈ పెట్టుబడులు తెచ్చాము చెప్తే అయిపోయింది కదా, చెప్తే అయిపోయేది కదా. అంతకుముందు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అంతకుముందు వెళ్ళారు, తర్వాత పాపం అకాల మరణం చెందారు ఆయన, because of dehydration and everything. చాలా ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది ఆయన ఆయన మీద ఆ రోజు IT మినిస్టర్గా ఉన్నప్పుడు. మరి దాన్ని గుర్తు చేసుకోలేదే? ఇవి గుర్తు చేసుకోము, ఎందుకంటే మాకు రాజకీయ మైలేజ్ అనేది దాంట్లో ఏం ఉండదు కాబట్టి మేము గుర్తు చేసుకోము అవన్నీ కూడా. ఇది డబ్బుల దండగ, డబ్బులు దండగట దావోస్ పర్యటన అనేది డబ్బులు దండగ. మరి దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటిది. అక్కడ ఏపీ పెవిలియన్ అనేది పెట్టి అరకు కాఫీని ప్రమోట్ చేస్తారంటే బ్రాండ్ ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది. It's a world stage to showcase our products, our capacity, our strength and everything. అది విద్యాధికుడైనటువంటి గౌరవ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారికి తెలియలేదా? లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలియట్లేదా? ఎందుకని చెప్పని అనవసరంగా కెలుక్కుని పరువు తీసుకోవడం? మనం మాట్లాడినవన్నీ ఆన్ రికార్డ్ ఉన్నాయి. ఇది గతంలో ఆకాశవాణి టైం కాదు, దూరదర్శన్ టైం కాదు. ఎప్పుడో నిన్న మాట్లాడింది ఈరోజు మధ్యాహ్నానికో సాయంత్రానికో టెలికాస్ట్ అవుతుంది, మనకు అప్పుడు తెలుస్తుంది అనుకోవడానికి. ఆన్ సెకండ్స్ ఇలా తెలుస్తాయి మనకు అన్నీ కూడా. మరి అలాంటి సమయంలో ఇలాంటివి వ్యాఖ్యలు చేయడం అంటే కావాలని కావాలని పరువు తీసుకోవడం తప్పితే ఏం కనిపించట్లేదు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.